దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల విద్యార్థినీలు విజయవాడ నగర వరద బాధితులకు సేకరించిన దుస్తులను తీసుకువెళ్తున్న వాహనాన్ని ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. కళాశాలలో కళాశాల యాజమాన్యం వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే సునీల్ కుమార్కు ₹1,00,000 విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, దాతలు, స్వచ్ఛంద సంస్థలు స్పందించి ఇప్పటి వరకు సుమారు 46 లక్షల రూపాయలు విరాళాలు అందజేయడం జరిగిందని, ఇంకా కూడా దాతలు విరాళాలు అందజేసేందుకు సముఖంగా ఉన్నారని తెలిపారు. ఈ క్రమంలో డిఆర్డబ్ల్యూ కళాశాల యాజమాన్యం ₹1,00,000 విరాళం ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు. వరద బాధితులకు దుస్తులు అందజేసేందుకు విద్యార్థినీలు ప్రధానంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తీసుకున్న చొరవ అభినందనీయమన్నారు. విజయవాడ నగరంలో వరదలు వచ్చిన ప్రాంతాలను చూస్తే కడుపు తరుక్కుపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ నగరంలో వేలాది కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిని ఆదుకునేందుకు మానవత్వంతో ప్రజలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు గూడూరు నియోజకవర్గంలోని దాతలు ముందుకు వస్తారని నిరూపించగలిగారని అన్నారు.
డిఆర్డబ్ల్యూ కళాశాల సిబ్బంది, టీచింగ్ స్టాఫ్, అలాగే విద్యార్థులను కూడా నా ఆశీస్సులు, పెద్దలందరూ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఎందువల్లంటే గత 10-15 రోజుల నుంచి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కానివ్వండి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇంటికి వెళ్లకుండా అక్కడే కలెక్టర్ ఆఫీసులో బస చేసి అన్ని సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ నుంచి 33 మంది మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 33 మంది ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేసి అక్కడికి ఒక 5 రోజులు, అంటే వారం రోజులు అక్కడికి పంపించారు. మాకు కూడా డ్యూటీ చేశారు. అంటే ఎట్లయితే గవర్నమెంట్ డ్యూటీ ఆఫీసర్స్ చేస్తారో మాకు కూడా ఒక డ్యూటీ చేసి మాకు ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఇద్దరు ఎంఆర్ఓలు, ఒక మున్సిపల్ కమిషనర్, ఇదంతా కమిటీ చేసి మొత్తం అక్కడికి వెళ్ళి చూసి పరిస్థితి ఏ విధంగా ఉందో మొత్తం కూడా చూసి తెలియజేయమని చెప్పి పంపించారు. మేము వెళ్ళాం. ఒక 6 రోజులు అక్కడే మకాం పెట్టి గూడూరు నుంచి దాదాపు 34 మంది మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గూడూరు నుంచి ఎంతోమంది దాతలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ వాళ్ళు కానివ్వండి, దాదాపు నాకు తెలిసి నేనైతే మొన్న 38 లక్షలు, ఒక 8 లక్షలు కలిపి 40 చిల్లర 46 లక్షల రూపాయలు ఇచ్చాము. అట్లాగే ఇప్పుడు 1,47,00,000 అవుతుంది. ఇంకా కూడా చాలామంది ఫోన్ చేసి మీరు ఉంటే అందుబాటులో ఉంటే మీకు ఇస్తామని చెప్తున్నారు. దాదాపు మన నియోజకవర్గం నుంచి మీ అందరి సహకారంతో 50 లక్షల రూపాయలు మనం సీఎం సహాయ నిధికి ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. విధంగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కి నిధులు ఇవ్వాల్సిందిగా మీ అందరి ద్వారా నేను కూడా అందరినీ అభ్యర్థిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.